హాయ్ వివాస్, మనం వచ్చేసి ఆరవ తరగతి Telangana government second language Telugu చూస్తున్నాము. రంజాన్ పండుగ. రంజాన్ పండుగ వచ్చింది. రంజాన్ పండుగ ఒక నెల రోజులు వాళ్ళు వ్రతము ఉంటారనమాట. రంజాన్ పండుగ వచ్చింది, సంబరం ఎంతో తెచ్చింది. కొత్త బట్టలు తొడిగాము, ఒంటికి సెంటు పూసాము, భక్తితో నమాజు చేశాము, దోస్తులందరికీ కలిసాము, దోస్తులందరినీ కలిసాము, ఈద్ ముబారక్ చెప్పాము, కర్ షీర్ కుర్మా పంచాము. షీర్ కుర్మా అని వాళ్ళందరూ పంచుతారనమాట ఈ యొక్క రంజాన్ పండుగ రోజు. రంజాన్ పండుగ రోజు పవిత్రమైనటువంటి పండుగ వచ్చేసి ఈ యొక్క మా మహమ్మదీయులకి చాలా ఒక నెల రోజులు వాళ్ళు వ్రతం అనేటువంటిది ఉంటారు. చాలా వాళ్ళు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో ఈ యొక్క రంజాన్ ఒకటి అనమాట. వాళ్ళు భక్తితో ఆ రోజు అందరినీ కలిసి నమాజ్ చేసి అందరినీ ఫ్రెండ్స్ని అందరినీ కలిసి స్నేహితులను అందరినీ కలిసి వాళ్ళకి కావలసినటువంటి స్వీట్స్ అన్నిటినీ పంచుతారనమాట. షీర్ కుర్మాని పంచుతారు వాళ్ళు. ఆ యొక్క ఆ రోజు బిర్యానీ అందరికీ కూడా పంచుతారు, భోజనాలు పెడతారు. తర్వాత వచ్చేసి దాన ధర్మాలు అనేటువంటిది చేస్తారు ఈ యొక్క రంజాన్ నెలలో. చూడండి, ఈ విధంగా కౌగిలించుకుంటారనమాట ఆ యొక్క రంజాన్ నెలలో. కొన్ని పదాలు చూద్దాము. చాప, టమాటా, బాదాం, జామకాయ, తామర, గాలం, కాగడ, మందారం, వాన, పాప. ఇక్కడ కింది పదాలను చదవండి. ఇక్కడ చూడండి, మాట, చాప, దానం, యాగం, తారక్, అలహాబాద్, వాన, శారద, నావ, రాగం, సాగర్, రాజన్, జామ, టమాటా, పాప, పా దాత, కలాం, రామ్, చాచా, కాగడ, బాట, గలాట, నమాజ్, నవాబ్, కాయ, గాయం, మాత, కళాశాల, చాయ్, హల్చల్, గాలం, తాత, హారం, పాఠశాల, కాగజ్ నగర్, ధన్బాద్.